జై జై బిజెపి.
రామచంద్ర నాయకత్వం ఈటల నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నమస్కారం. ఏదైతే మా జవహర్ నగర్కు పెద్ద శనిలాగా దళిద్రంలాగా పట్టినటువంటి ఈ డంపింగ్ యార్డ్పై పోరాటంలో భాగంగా రేపు 24వ తారీఖు అనగా బుధవారం ఉదయం 9 గంటలకు ఈ డంపింగ్ యార్డ్పై పోరాటంలో భాగంగా ఈటల డంపింగ్ యార్డ్ సందర్శనకు వస్తుండు. ఏదైతే బీజేపీ మరియు జేఏసీ ఆధ్వర్యంలో మొన్న ఈటల కలవడం జరిగింది. ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ను కూడా ఈ రామ్కీ సంస్థ మరియు డంపింగ్ యార్డ్ యాజమాన్యం ఏమాత్రం పట్టించుకోకుండా దాదాపు 20 లక్షల మంది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇట్లా సిటీల నుంచి తడి చెత్త పొడి చెత్త అని తెచ్చి ఇలా కుప్పలు కుప్పలుగా వేస్తూ ఎటువంటి బయో మైనింగ్ శాస్త్రీయ పద్ధతిని పాటించకుండా ఇట్లా విషపూరితమైన జలాలను ఇక్కడ నిల్వ చేస్తూ మా జవహర్ నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రకృతిని మొత్తం నాశనం చేసిర్రు. మా గాలి, మా నీరు, మా భూమి చుట్టుపక్కల దాదాపు 20 కిలోమీటర్ల వరకు మొత్తం కలుషితం అయిపోయినాయి. అందులో పోరాటంలో భాగంగానే ఈటల అన్న దీనిపై స్పందిస్తూ మొన్న పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా రేపు 24 తారీఖు ఈ డంపింగ్ యార్డ్పై పోరాటంలో భాగంగా రేపు దీని సందర్శనకు వస్తుండు. అదేవిధంగా అన్న ఒకటే చెప్పిండు, ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆర్డర్ను ఈ రామ్కీ సంస్థ మరియు డంపింగ్ యార్డ్ యాజమాన్యం తప్పుడు సమాచారం ఇస్తూ మేము క్యాపింగ్ చేసినాం, ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టినాం, ఇక్కడ పవర్ ప్లాంట్ పెట్టినామని కోర్టుకు తప్పుడు సందేశాలు ఇస్తూ మా ప్రజల ప్రాణాలతో చెలగాటం తెలుసుకున్న ఈటల రాజేందర్ స్పందిస్తూ ఏదైతే రాష్ట్ర మరియు కేంద్ర పర్యావరణ శాఖ మంత్రితో మాట్లాడము మరియు సుప్రీంకోర్టుతో అన్న లెటర్ మీద కంప్లైంట్ చేయడము, వీలైతే ఏదైతే న్యాయమూర్తులు ఉన్నారో ఏదైతే న్యాయమూర్తులకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ న్యాయమూర్తులకు మరియు సెంట్రల్ పొల్యూషన్ బోర్డు మెంబర్లకు మరియు అవసరమైతే సుప్రీంకోర్టుకు కూడా అన్న తన లెటర్ ద్వారా మరియు అన్ననే పోయి దీనిపై న్యాయ విచారణ చేసే విధంగా పోరాటం చేస్తాను మాకు హామీ ఇవ్వడమే కాకుండా అంటే రేపు 24 తారీఖు వచ్చి డంపింగ్ యార్డ్పై పోరాటాన్ని ప్రారంభిస్తున్నందుకు ప్రతి ఒక్క డంపింగ్ యార్డ్ బాధితులందరూ వచ్చి ఈ యొక్క పోరాటంలో విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై బీజేపీ.
జై జై బీజేపీ.
అదేవిధంగా జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పోరాటం కూడా అందరూ మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. జై బీజేపీ.
జై జై బీజేపీ.
రామచంద్ర నాయకత్వం, ఈటల నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఎన్నో ఏళ్లుగా జవహర్ నగర్కు శాపంగా మారినటువంటి డంపింగ్ యార్డ్ విషయంలో గత 2017లో వచ్చినటువంటి గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు తర్వాత మళ్ళీ రీసెంట్గా కూడా గ్రీన్ ట్రిబ్యునల్లో తీర్పు, ఈ డంపింగ్ యార్డ్ని పూర్తిగా ఇక్కడ నుంచి జనావాసాల మధ్య నుంచి ఎత్తేయాలి. ఇక్కడ ఎన్నో రకాలుగా కాలుష్యానికి ప్రాణహానికి మారుతున్నటువంటి దృష్ట్యా ఈ డంపింగ్ యార్డ్ని ఎత్తేయాలని గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు ఇచ్చిన సందర్భంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు మన ఈటల రాజేందర్ గారు ఈ డంపింగ్ యార్డ్ పరిశీలన కోసం రేపు విచ్చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ జవహర్ నగర్ తరఫున మేము ప్రజలకు మరియు పార్టీ శ్రేణులకు ఒకటే అప్పీల్ చేస్తున్నాం. రేపు పెద్ద ఎత్తున మన ఎంపీ గారి పర్యటనలో మనం భాగస్వామ్యం అవుదాం. తద్వారా ఈ డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించే దిశగా మన ఈటల రాజేందర్ అన్న గారికి అండగా నిలిచి వారి సహాయాన్ని తీసుకొని పరిష్కరించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
శ్రీ దుర్గా రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మరియు వనమూలిక వైద్యశాల.
కోయ గురువులు అఘోరాల ద్వారా వాక్సిద్ధి దైవసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చూపిస్తున్న కోయదేవతల పూజారి
గోవిందరాజు, సెల్ 9966959029.
వీరు మీ ముఖ లక్షణాలు, హస్తరేఖలను బట్టి సంపూర్ణ భవిష్యత్తు చెప్పగలరు. అనారోగ్యం పాలవటం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడటం, వివాహాలు ఆగిపోవటం, సంతానం లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితంలో జరుగుతూ ఉంటే వెంటనే సంప్రదించండి. కోయదేవతల పూజల ద్వారా మీ సమస్యలు పరిష్కరించుకోండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ప్రమోషన్, రాజకీయ యోగం, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీయానం, ఇలా ఏ సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. మరియు గాలి, గ్రహ చెడు ప్రయోగాల నివారణకు పూజలు చేయబడును. యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించి ఫలితాలు పొందండి. వీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది.
శ్రీ దుర్గా రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం మరియు వనమూలిక వైద్యశాల. కోయ పూజారి గోవిందరాజు, సెల్ 9966959029. గమనిక, ప్రతి శుక్రవారం, ఆదివారం 5 సంవత్సరాలలోపు చిన్నపిల్లలకు ఉచితంగా తాయెత్తులు కట్టబడును.
Hello everyone, Namaste, this is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.